హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel VM Yamini. ఈరోజు ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు బోటి కర్రీ అయితే వండుతుంది మా అక్క. మా అక్క అనుకుంటున్నారా? సో నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి 3 డేస్ అవుతుంది. సో మా అన్నయ్య వాళ్ళు అయితే ఇలా బోటిని అయితే కడుగుతున్నారు. సో మా అక్క అయితే అన్నీ రెడీ చేసుకుంటుంది. ఆనియన్స్ ఇట్లా అన్నీ కట్ చేసింది. మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చి నేను 2 డేస్ అవుతుంది. అందుకే ఫుల్ వీడియోస్ ఎక్కువ పెట్టలేదు. అంటే పెట్టేది నేను స్టార్టింగే కదా, సో నేను ఎక్కువ పెట్టలేదు. ఇక మా అన్నయ్య అయితే ఇలా కష్టపడుతుండు, పాపం చాలా బాధ అనిపిస్తుంది. 2 kgs ఒక్కడే కడగాలంటే చాలా కష్టం కదా. సో ఇది వచ్చి సిటీ అండి, హైదరాబాదు. ఎక్కడ కడగాలో ఎక్కడ ఏం చేయాలో తెలియదు. అదే ఊర్లోనైతే మంచిగా హాయిగా ఎక్కడ అంటే మనకు స్పేస్ ఉంటుంది కాబట్టి మంచిగా కడగవచ్చు. ఇక్కడైతే బాల్కనీలో అయితే కడిగేసిర్రు. సో మా అక్క అయితే ఇప్పుడు పోపేస్తుంది. బోటి కర్రీ మాత్రం చాలా బాగా చేస్తుంది మా అక్క. సో ఇలా ఆనియన్స్ అయితే వేసి ఉడకబెడుతుంది. అంతలోపు బోటి కూడా రెడీ అయిపోయింది. సో కడిగేసిర్రు. అట్లా ఇట్లాగా 2 అవర్స్ కష్టపడ్డారు పాపం. మార్నింగ్ 7కి అట్లా మొదలు పెడితే 9 అయింది. 2 అవర్స్ అక్కడే పట్టింది. సో బోటి అయితే ఫినిష్ చేసిర్రు కడగడం. సో కొంచెం కొంచెం అంటే మరీ అంటే కడుగుతాడు, బట్ మన నాన్న వాళ్ళ లెక్కనైతే కడగలేరు కదా. సో అలా అయితే కడిగిండు, బాగానే కడిగిండు మా అన్న. సో మా అక్క అయితే వండుతుంది, చాలా బాగా చేస్తుంది బోటి మాత్రం. ఎప్పుడు వచ్చినా నేను వచ్చినప్పుడల్లా బోటి ఖచ్చితంగా తెస్తారు. సో నాకు బోటి అంటే చాలా ఇష్టం. అందులో ఒకటి మా ఫ్యామిలీలో బోటి అది కామన్ అన్నమాట. ఏదన్నా ఫంక్షన్స్ అయినా నార్మల్ టైంలో అంటే సండే సాటర్డే తింటారు కదా నాన్ వెజ్, ఆ టైంలో ఖచ్చితంగా బోటి తెస్తాడు మా మామయ్య. సో మా మామయ్య కూడా సండే సాటర్డే హాలిడేస్ కదా, సో అందుకే బోటి ఎక్కువ తెస్తాడు. అంటే బోటి కూడా పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా మంచిది కదా, హెల్దీ కదా. మరీ చికెన్ చికెన్ తినలేం కదా. సో ఒకరోజు బోటి ఒకరోజు ఫిష్ అలా తెస్తాడు. సో నేనైతే చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్కి అయితే చాలా బాగా కుదిరింది బోటి మాత్రం. మా అక్క బాగా వండుతుంది. సో నాకు చాలా బాగా ఇష్టం. మా అక్క చేసిన వంట ఎంతమందికైనా అసలు ఆమె చేతులతో వండితే చాలా బాగుంటుంది. ఎంతమందికైనా వండే అంత ఉంటుంది అన్నమాట. అంటే ఎంతమంది వచ్చినా కూడా అందరికీ సరిపడా వండే అంత ఉన్నదన్నమాట. మా అక్కకి చాలా అలవాటు. చాలా ఆమెకి కొంచెం వంట చేయడం అంత ఇబ్బంది అనిపిస్తుంది కదా, ఈమెకి ఎంత ఫీల్ ఏం కాదు. సో అందరు నా వాళ్ళే కదా వండి పెడదాం అన్నట్టుగా అంత స్ట్రెస్ ఏం తీసుకోదు. తొందర తొందర అంటే వండేస్తుంది అన్నమాట. ఎంత పెద్ద కర్రీ అయినా ఎంత ఏదైనా ఎమ్మటే వండేస్తుంది. చాలా బాగా అనిపించింది. సో ఇలా అయితే చాలాసేపు ఉడికించింది. ఇలా బగారాకి అయితే రైస్ అయితే నానబెట్టింది, బగారా వేస్తుంది. సో ఇలా రైస్ కూడా నానబెట్టేసింది. పక్కన అయితే ఎసర పోసేసుకుంది. సో లాస్ట్కు అయితే 1 అవర్ ఉడికించాక కారం అయితే వేస్తుంది. చాలా బాగా, అంటే వీళ్ళది తీయ కారమే అన్నమాట, అంత కారం ఏమి ఉండదు. అందరు ఏమైంది 2 స్పూన్స్ వేసింది అనుకుంటారా, అదంత కారం ఏముండదు. సో 1 అవర్ ఉడికించినాక లాస్ట్లో అయితే కారం వేసింది. సో ఇలా చాలాసేపు పట్టింది. సో ఇవి కూడా ఎసరకు వచ్చేసింది. ఇది కూడా రైస్ అయితే వేయాలి. సో ఇది కూడా ఉడుకుతుంది. మా అక్క మాత్రం బోటీ కర్రీ చాలా బాగా చేస్తుంది, చాలా ఇష్టం నాకు. అంటే నేను మా బుడ్డోడు పుట్టిన కాంచి ఎక్కువ 1 మంత్కి ఒకసారి వస్తుంటున్నా కదా, సో అప్పుడు తెస్తాడు కదా మా మామయ్య. సో అప్పుడు బాగా వండుతుంది. ఈ మధ్యలో బాగా తెస్తుండు మా మామయ్య. సో రైస్ కూడా వేసేస్తుంది. టైం వచ్చి 10 అవుతుంది. సో లంచ్ కోసం ఇంత ఎర్లీగా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే బోటీ కదా చాలా టైం పడుతుంది. 2-3 కూరలు వండే అంత విలువ అవుతుంది కదా. దాన్ని చాలాసేపు లో ఫ్లేమ్లో ఉడికిస్తేనే చాలా బాగా టేస్ట్ వస్తుందట. సో మా అక్క చెప్పింది. సో పక్కన కూడా రైస్ అయితే వేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే బగారా రైస్లోకి బోటి చాలా బాగుంటుంది కాంబినేషన్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లాస్ట్కి అయితే కారం వేసినాక ఒక 5 మినిట్స్ తర్వాత మసాలాలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. లాస్ట్లో అయితే చింతపండు రసం వేస్తుంది. బోటీలో కొంతమంది టమాటా వేసి సైలెంట్గా ఉంటారు, కానీ చింతపండు రసం లాస్ట్లో వేస్తే చాలా బాగుంటుంది కారం వేసినాక. సో చింతపండు రసంతో చాలా బాగా టేస్ట్ వస్తుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదిరింది. లాస్ట్లో అయితే చాలా యమ్మీ యమ్మీగా చాలా బాగుంది. మేమైతే కుమ్మేసుకున్నాం అన్నమాట. మేమున్నది 6 మెంబర్స్కి అయినా కూడా 2 kgs తిన్నాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.